హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈ రోజు నేను చెప్పబోయే విషయాన్ని కనుక మీరు అర్థం చేసుకున్నట్లయితే ఈ ప్రపంచంలో 95% మంది ప్రజలు ఎందుకు కన్ఫ్యూజన్లో ఉన్నారో మీకు కూడా తెలుస్తుంది. ఈ రోజు మీ అందరి జీవితాలతో ముడిపడి ఉన్న ఒక నిప్పు లాంటి నిజంతో మీ ముందుకైతే వచ్చేసాను. లేట్ చేయకుండా టాపిక్లోకైతే వెళ్ళిపోదామా? జీవితంలో ఎప్పుడైనా సరే లైఫ్లో ప్రాబ్లమ్స్ వచ్చినా, జీవితంలో ఫెయిల్ అయిపోయినా మనలో 95% మంది ఒక సులభమైన మార్గాన్ని ఎన్నుకుంటారు. ఈ 95% మంది ప్రజలు ఆ ఫెయిల్యూర్ నుంచి, ప్రాబ్లం నుంచి పారిపోవటానికే ప్రయత్నిస్తారు. కానీ ఆ 5% మంది రియల్ హీరోస్ మాత్రమే ఈ ఫెయిల్యూర్స్ని, ప్రాబ్లమ్స్ని, భయాన్ని వారు శక్తిగా మలుచుకుంటారు. ఈ 5% మంది మనుషులు మాత్రమే వాళ్ళ బ్యాడ్ టైం కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు, ఆ ప్రాబ్లమ్స్తో ఆడుకుంటారు. జీవితంలో ఎన్నిసార్లు కింద పడ్డా కానీ రెట్టింపు ఉత్సాహంతో పైకి లేచి నిలబడతారు. అందుకే వీళ్ళని రియల్ హీరోస్ అంటున్నాం. వీళ్ళు ఏదైనా విషయాన్ని, సిచ్యువేషన్ని చాలా డిఫరెంట్ యాంగిల్లో ఆలోచిస్తారు. నో డౌట్ వీళ్ళ జీవితం చాలా కష్టంగా ఉంటుంది, కానీ సాధిస్తారు. ఏదో ఒక రోజు ఈ 95% మంది ప్రజలతో షబాష్ అనిపించుకునేలా వీళ్ళు చేస్తారు. అసలు ఈ 90% మంది ప్రజలు లైఫ్లో ఎందుకు ఇలాంటి వాటికి భయపడతారో తెలుసా? ఎందుకు పారిపోవాలి అనుకుంటారో తెలుసా? ఇప్పుడు చెప్తాను వినండి. చాలా మంది ప్రజలు జీవితం అంటే పారిపోవటానికి రెడీగా ఉంటారు, తప్పించుకోవటానికి సిద్ధంగా ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతూ ఉందంటే కన్ఫ్యూజన్. సరైన మార్గాన్ని ఎంచుకోవటానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చేద్దామా వద్దా అనే కన్ఫ్యూజన్ మధ్యలో వీళ్ళ మైండ్ అనేది బ్లాక్ అయిపోతుంది. సపోజ్ మీరు ఒక బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నారు, కానీ మీ దగ్గర డబ్బు లేదు. మీరు ఒక చిన్న జాబ్ చేసుకుంటున్నారు, ఆ వచ్చిన జీతంతోనే మీ ఇల్లంతా పోషిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరేం చేస్తారు? నేరుగా చెప్పాలి అంటే ఒక్కటే మాట, ఆ బిజినెస్ పెడితే ఏం, పెట్టకపోతే ఏం, పెడితే అమ్మో లాస్ వస్తే అమ్మో పరిస్థితి ఏంటి, నేను నా జాబ్ అయితే మానలేను. 95% మంది ప్రజలు ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచించి ఆలోచించి టైం అంతా గడిపేస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఇంకా మనం బిజినెస్ చేసే టైము దాటిపోయిందిలే అని పూర్తిగా క్విట్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు జీవితంలో విజయం సాధించిన ఆ 5% మంది మనుషుల గురించి ఆలోచిస్తే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందో తెలుసా? ఈ 5% మంది మొదట్లోనే ఒక విషయాన్ని బలంగా నమ్ముతారు, బలంగా గుర్తు పెట్టుకుంటారు. ఏది ఏమైనా సరే నేను బిజినెస్ స్టార్ట్ చేయాల్సిందే, నేను వేస్ట్ ఖర్చులు చేయటం మానేస్తా, నేను మెల్లిమెల్లిగా డబ్బును సేవ్ చేసుకుంటూ ఉంటా, బిజినెస్ని పెద్ద లెవెల్లో కాకపోయినా చాలా అంటే చాలా చిన్న లెవెల్లోనే బిజినెస్ని స్టార్ట్ చేస్తా అని ఆలోచిస్తూ ఉంటారు. మార్నింగ్ డ్యూటీకి వెళ్లే ముందు, అలాగే డ్యూటీ నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం, అలాగే ఉపయోగం లేని పనుల కోసం కేటాయించే టైంని ఈ 5% మంది ప్రజలు కష్టపడటానికి ఉపయోగిస్తారు. కానీ ఈ రోజు నుండి 10 సంవత్సరాల తర్వాత వీరిద్దరినీ గనక మనం చూసినట్లయితే ఎంత తేడా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఫైనల్గా మరి మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే, ఈ కన్ఫ్యూజన్కి కారణం ఒక్కటే. ఈ 95% మంది ప్రజలు రెస్ట్ టైంని, ఎంజాయ్మెంట్ టైంని, ఎంటర్టైన్మెంట్ టైంని అస్సలు సాక్రిఫైస్ చేసుకోరు. వాళ్ళకి ఇష్టం ఉండదు.
హార్డ్ వర్క్ చేయాలి అంటే అస్సలు ఇష్టపడటం లేదండి. వీరందరికీ కూడా కంఫర్ట్ జోన్లో ఉండటం, కంఫర్ట్ జోన్లో బతకడం బాగా అలవాటైపోయింది. మీ ఐడియాస్ పైన చిన్న చిన్నగా వర్క్ చేయటం స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా గెలుస్తారు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధిస్తారండి. మరి మీలో ఆ 95% మంది ప్రజల్లా బ్రతకాలి అనే ఆలోచన ఉందా, లేదా ఆ 5% మంది బ్రతికే ఆలోచన విధానం ఉందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.